అన్ని రకాల సోమిరెడ్డికి సంబంధించినటువంటి వీళ్ళకి సంబంధించినటువంటి అవినీతి బహిర్గతం అవుతుంటే మొన్న ఎప్పుడు సిగ్గు ఎగ్గు లేకుండా అక్కడ చెప్పాడు. ఎక్కడ రూరల్ స్టేషన్ దగ్గర కోట్లాది రూపాయలు దానం చేసిన దానకర్ణుడిని ఆ యుగంలో దానకర్ణుడు పుడితే ఈ యుగంలో నేను ఆ రూపంలో పుట్టానని చెప్పి చెప్తున్నాడు. సోమికర్ణుడు అక్కడ దానకర్ణుడు, దానవీర శూరకర్ణుడు అయితే ఈయన సోమికర్ణుడు. ఈయన ఈ యుగంలో పుట్టినాడు. ఈ యుగంలో పాపం కలియుగంలో ఆవిర్భవించినటువంటి దానవీర శూరకర్ణుడికి మరో రూపం మన సోమిరెడ్డి గారు. ఆయన చెప్పాడు, నేను వందల కోట్లు చేసినటువంటి ఆఫ్టర్ ఆల్ శివాలయ భూములను పట్టుకుంటాను, కాకపోతే ఓ 15 సెంట్లు వదిలేశాను రియల్ ఎస్టేట్ యజమానికి అని చెప్పి చెప్పాడు. ఈ దేవాలయ భూముల్ని దానం చేయడానికి అంటే నీ అవినీతి బహిర్గతమైనప్పుడల్లా నిన్నెవరో ఒకరు పోయి అయ్యా సోమిరెడ్డి తిన్నాడు అని కాణిపాకం దగ్గర ప్రమాణం చేస్తాడని మీ ముందే ఎన్నోసార్లు చెప్పారు. ఆయన వదిలిపెట్టి ఎవడో ఒకటి చెంచాగాడు వచ్చి నేను చేస్తాను రా, నేను చేస్తాను అంటే నువ్వు చేసే లాభం, తినింది అతను, అతను తినింది నీకు అరగదు కదా, తిన్నోడికే అరుగుతుంది. అతను తింటే నీకేమైనా ఆరాయించుకుంటావా, నువ్వేమైనా అరుగుతుందా? ఆ తిన్నోడు రమ్మనాయాలంటే ఆ తిన్నోడు ఒకడు కూలోడు ఒకడు వచ్చి నేను చేస్తా, నేను చేస్తా, నేను ప్రమాణం చేస్తా, మీరు రండి, మీరు ప్రమాణం చేయండి అంటే ఏదో ఒక విధంగా సబ్జెక్టును క్లోజ్ చేయాలా. దీన్ని ఎంత నవ్వులాటంటే ఎవరో 10 మంది వచ్చారు, దేనికి వచ్చారంటే విచారణ చేయించారు. విచారణ చేయడానికి ఏముంది, నువ్వు పనులే ఎక్కడెక్కడ జరిగినా ప్రారంభిస్తే కదా విచారణ అనేది జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఒక కొత్త ట్రెండ్, ఎవరన్నా మాట్లాడారనుకో వాళ్ళ మీద పోలీస్ కేసులు. నేను మన మనుబోలు పోలీస్ స్టేషన్కి పోయా, ఏంది కేసు అని అంటే వాళ్ళు ఇచ్చినటువంటి దానికి మా వాడు ఒకడు కౌంటర్ ఇచ్చాడు. కౌంటర్ ఇస్తే ఆ ఎస్ఐ, మనుబోలు ఎస్ఐ అతను చెప్తాడు, నువ్వు 6 నెలలు నేను నోరెత్తను, నేను కౌంటర్ ఇవ్వను, నేను మీడియా ముందు మాట్లాడను, నేను ఎవరిని విమర్శించను, వీలైతే నేను ఈ ఊర్లో కూడా ఉండను అని బైండ్ ఓవర్ చేయించమని చెప్పి మ్యాజిస్ట్రేట్ ముందు. అంటే మేము ఏదైనా మాట్లాడతాం, మీరు మమ్మల్ని ప్రశ్నించినా, మీరు మా కౌంటర్ ఇచ్చినా పోలీస్ కేసు పెడతాం. పొదలకూరు పోలీస్ స్టేషన్లో ఒక కేసు, మనుబోలు పోలీస్ స్టేషన్లో ఒక కేసు. సిగ్గైనా ఉండాలి మీ బ్రతుకులకి. రాజకీయంగా పోరాటం నేర్చుకోండి. రాజకీయంగా పోరాడగలిగితే మీకు ప్రజల అండదండలుంటే ఆ ప్రజాబలం పోరాడడం. పోలీసులు తీసుకొచ్చి చివరికి ఎంత దారుణం పోలీసుల పరిస్థితి అంటే కూలీల కన్నా హీనంగా తయారైపోతున్నారు. ఫ్లెక్స్ కట్టాలంటే పోలీసుళ్ళ? అయ్యా నువ్వు కట్టు, నీ పక్కన నేను నిలబడతానని మీరు పోలీసులు, అదే గౌరవం ఉంటుంది మీకు. ఆ కట్టుకోవడానికి చేత కానటువంటి వాడికి మీరు దగ్గర నుండి కట్టి ఎవడన్నా మా వాడు ఫ్లెక్స్ కట్టాడు, దాన్ని ఇప్పమనం ధైర్యం ఉంటే తెలుగుదేశం వాళ్ళు చెప్పమనండి, ధైర్యం ఉంటే నిలబడితే వాళ్ళు ఇప్పలేరు. పోలీసులు మీరు దగ్గర నుండి తెలుగుదేశం వాళ్ళు చేత ఇప్పించండి, ఇప్పలేరు, మీరు పోయి ఇప్పుకోండి. ఫ్లెక్స్ కట్టేది పోలీసు వాళ్ళ, ఫ్లెక్స్ ఇప్పేది పోలీసు వాళ్ళ, ఫ్లెక్స్ కట్టిన పిలిచి నీ మీద ఆ కేసు ఈ కేసు పెడతానని చెప్పి బెదిరించేది పోలీసు వాళ్ళ, సోషల్ మీడియాలో పోస్టింగ్ పెడితే వెంటనే నువ్వు రా ఏడున్నావు స్టేషన్ నీ మీద పాత కేసు ఉందని చెప్పి వాడిని గంటలు గంటలు రోజులు రోజులు పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారా? ఎప్పుడన్నా ఇటువంటి పరిస్థితి ఉందా? ఈ జిల్లాలో ఏదన్నా కౌంటర్ ఇస్తే, ఏదన్నా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే వాళ్ళ మీద పోలీసు కేసులు పెట్టినటువంటి సంస్కృతి సాంప్రదాయం ఏ రోజైనా ఉన్నదా?
కాబట్టి ఈరోజు మీరు గుర్తుపెట్టుకోండి, సోమిరెడ్డి అవినీతి బట్టబయలవడంతో ఈరోజు పాపం ఎంతమంది ఇంజనీర్లు, అయ్యా మేము ఇక్కడ పని చేయలేం, మేము ఈ బిల్లులు చేయలేం, దొంగ బిల్లులు, రేపటి రోజు మా పెళ్ళాం బిడ్డలు రోడ్డు మీద పడతారు, మా కుటుంబాలు వీధిని పడతాయి, మమ్మల్ని బెదిరిస్తున్నారు, కాబట్టి మేము ఇక్కడి నుంచి సెలవు పెట్టి వెళ్ళిపోతాం, బదిలీ చేయించుకుని వెళ్ళిపోతామని చెప్పేటువంటి మాట వాస్తవమా కాదా? ఈరోజు మీరు ఎవరన్నా ఇరిగేషన్ శాఖలో ఏమైనా సర్వేపల్లి పరిస్థితి ఏంటంటే, అయ్యా మేము ఈ దొంగ బిల్లులు చేయలేం, మా వల్ల కాదు, కాబట్టి మేము సెలవులు పెడతాం, మేము బదిలీ చేయించుకుని వెళ్ళిపోతాం అనేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నటువంటి ఈ స్కామ్కు సంబంధించి క్షేత్రస్థాయిలో ఏదో మామూలుగా చెప్పడం వెళ్ళిపోవడం కాకుండా వాటికి ఉన్నటువంటి వాస్తవాలన్నీ తెలుసుకున్న తర్వాత ఒక్కొక్క డీల్లోనే వేల కోట్ల రూపాయలు ఒక తుఫాను వచ్చిందంటే పాపం పేదవాడేమో అల్లాడిపోతున్నాడు, నా ఇల్లు కూలిపోయింది, నా ఇబ్బందులు పడ్డాడని సోమిరెడ్డి లాంటి వాళ్ళు తెగ సంబరపడిపోతున్నారు. అయ్యో 3 రోజులకి ఆగిపోయింది వర్షం, 2 రోజులు ఉంటే ఇంకా దీన్ని మనం ఏదన్నా ఎంత ఎన్కాష్ చేసుకోగలమబ్బా అని చెప్పి బాధపడిపోతున్నారు. ఈ ప్రజాప్రతినిధులు ఏ విధంగా తయారంటే వర్షాలు రావాలా, వరదలు రావాలా, ఆ వరదల ద్వారా నేను వరదలకు సంబంధించినటువంటి నీళ్లు ఎడలోకి పారించుకోవాలా, పేదోడి ఇంట్లోకి మాత్రం నీళ్లు చేరి వాడు మాత్రం భ్రష్టు పట్టిపోవాలని చెప్పి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఒక్కొక్క ఉపద్రవం వస్తే చంద్రబాబు చెప్తుంటాడు సంక్షోభంలో అవకాశాలు ఎదుర్కోవాలి. ఆహా, ఏమి ఫాలో అవుతున్నారబ్బా నీ ఎమ్మెల్యేలో, సంక్షోభం ఏర్పడితే అవకాశాలు ఏ విధంగా ఎదుర్కొంటున్నారో. ఈరోజు వర్షాలు వరదలు వస్తే పాపం ప్రజలు ఇబ్బందులు పడితే అటువంటి సంక్షోభంలో దొంగ బిల్లులు పెడితే ఇరిగేషన్ లో ఒక్క నెల్లూరు జిల్లాలో మోంతా తుఫానికి సంబంధించి 100 కోట్లకు స్కెచ్ చేశారంటే ఇది కదా పరిపాలన అంటే, ఇది కదా సంక్షోభంలో అవకాశాలు ఎదుర్కోవాలంటే. ఇంతకన్నా సంక్షోభ అవకాశాలు ఎదుర్కొనేటువంటి ఉండదు. కాబట్టి చంద్రబాబు నాయుడు చెప్పేటువంటి సిద్ధాంతాన్ని 100కి 100 పాళ్ళు ఆచరించి చూపిస్తున్నటువంటి వీళ్ళకి పాపం చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ కూటమి ప్రభుత్వం కానీ, అయ్యా నేను సంక్షోభంలో ఉండే అవకాశాలు ఎదుర్కోమన్నా బ్రహ్మాండంగా అవకాశాలు ఎదుర్కొని మీరు వేల కోట్ల రూపాయలు దోసుకుంటున్నారని చెప్పి శభాష్ అని చెప్పి సర్టిఫికేట్ ఇవ్వాల్సినటువంటి ఎమ్మెల్యే వీళ్ళందరూ. కాబట్టి ఈరోజు ఎంత విచ్చలవిడిగా ఈ ప్రభుత్వంలో అవినీతి జరిగిందనేటువంటిది తెలియజేస్తూ, ఇప్పటికైనా నాకు తెలిసి మీకు అంత మాత్రం నీతి నిజాయితీ ప్రభుత్వానికి వెళ్ళినప్పుడు వీళ్ళ మీద ఉంటుంది అనుకోండి. నీతి నిజాయితీ ఉంటే దీని మీద విచారణ జరిపించి చర్యలు తీసుకొని భవిష్యత్తులో ఇటువంటివి చర్యలు తీసుకుండా ఉండాలని డిమాండ్ చేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీటన్నిటినీ ఇప్పటికే నమోదు చేస్తున్న ప్రతి విషయాన్ని ఖచ్చితంగా వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, ఈ ఇరిగేషన్ శాఖ అధికారులకి ఫోన్ పే చేసినటువంటి కాంట్రాక్టర్లు ఎవరికైనా లంచాలు ఇచ్చినట్టు ఫిర్యాదు చేశారా?
అవసరం లే,
ఒకవేళ చేయకపోతే అవి వ్యక్తిగతం అని ఎందుకు?
నీకు అవసరం లే. నీకు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ దగ్గరికి పోతే ఎవడెవడి దగ్గర నుంచి ఎందుకు తీసుకున్నాడు, అందుకనే ఏసీబీ వాడి దగ్గరికి పోయినప్పుడు కూడా ఏం చెప్తాడంటే నాకు అప్పు ఇవ్వాల్సి ఇచ్చాడని చెప్తాడు. ఏసీబీ వాడు వదిలిపెట్టాడే ఆ మాట చెప్తే పట్టుకున్నప్పుడు డబ్బులు పట్టుకున్నప్పుడు చాలా మంది చెప్తారు ఇంట్లో దొరికిన డబ్బులు కూడా నేను ఏదో వ్యవసాయం కింద సంపాదించుకుని వచ్చినాను అంటాడు. ఒప్పుకోరే, నువ్వు తీసుకోవాలి అంటే నీ ఇష్ట ప్రకారం నువ్వు ఒకరిని ప్రలోభ పెట్టాను అప్పుడు ఎందుకు తీసుకున్నావు? వ్యక్తిగతంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి ఏం అవసరం ఉంది? నువ్వు ఆ హోదాలో ఉన్నప్పుడు అని చెప్పి డబ్బులు తీసుకున్నప్పుడు వ్యక్తిగత హోదా అనేటువంటి రావు నీ ఇష్టపడి డబ్బు తీసుకున్నా క్లియర్ గా ఏ పేరు నుంచి ఏ ఫోన్కి వెళ్ళింది అనేటువంటిది ఏసీబీ అధికారులు కేసు రిజిస్టర్ చేయమను, వాళ్ళ పిలవమను, బుర్ర కథలు చెప్పినట్టు చెప్తాడు వాడు ఎందుకు ఇచ్చాడు డబ్బులు అనేటువంటి.
సర్టిఫికేట్ ఇవ్వాల్సినటువంటి నువ్వు తీసుకోవాలి అంటే
మనం నువ్వు నేను మాట్లాడుకోవడం కాదు, ఏసీబీ అధికారులు ఒక ఎఫ్ఐఆర్ కట్టి ఈ విధంగా వచ్చింది, నువ్వు డబ్బులు తీసుకున్నావు, నీ మీద విచారణ వచ్చింది, ఏమిరా అబ్బాయి నువ్వు దేనికి ఇచ్చావు అంటే నేను డొనేషన్ కోసం ఇచ్చానా, లేకపోతే ఆయన భోజనపడి ఇచ్చానా, ఆయన పాపం అనాథ ఇచ్చానా, ఆయన అడుగుతుంటే ఇచ్చానా, ఆయన గొప్పగా ఇచ్చానా, లేదా లంచంగా ఇచ్చానా అనేటువంటిది ఒక్క నిమిషంలో చెప్పేస్తాడు. కాబట్టి ఇది ఆడ ఉంది కదా, షట్టర్ కాంట్రాక్టర్ దగ్గర తీసుకునేటప్పుడు షట్టర్ కాంట్రాక్టర్ దగ్గర ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది నువ్వు? ఏం మొహమాటం? ఎవరి దగ్గర? నీ బంధువుల దగ్గర, తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకో. కాంట్రాక్టర్ దగ్గర తీసుకునేటువంటి డబ్బులు నేను మామూలు నజరానాలు నాకు ఇచ్చినటువంటి బహుమానాలు అంటే కుదరదు. ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ లో బహుమతులు తీసుకోవడం కూడా, బహుమానం తీసుకోవడం కూడా, నేరుగా గిఫ్ట్ తీసుకోవడం కూడా నిషిద్ధం. దానికి సంబంధించే ఈరోజు ఎంతో మంది అధికారులు నువ్వు ఈ బహుమానం తీసుకున్నావు అనేటువంటి ఫోటో ఉంటే చాలు, ఆ ఫోటో ప్రకారం కూడా సస్పెండ్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఓకేనా?
నాది కంటిన్యూ అయిపోయింది. చంద్రశేఖర్ రెడ్డి టైం కరెక్ట్గా సరిపోయింది, ఇంకా 2 నిమిషాలు. చంద్రశేఖర్ అవసరం లేకుంటే టీవీ పక్కన పెట్టింది, అవసరం అవసరం లేకపోతే టీవీ
పక్క జరిపేసి
చంద్రశేఖర్ ప్రెస్ మీట్.
లింక్ మార్చిన.
ఉంది ఇంకొన్ని టీవీ జరుగుతుంది.
టీవీ జరిపి
అదే లింక్
జరిపి
అదే సీటు
అన్నా ఎమ్మెల్సీ చంద్రశేఖర్, ఎమ్మెల్సీ చంద్రశేఖర్.
రా రా రా. సరే మార్చుకోండి, అది లింక్ అవసరం.
పక్కన
లింక్ పెడుతున్నా, మళ్ళీ తెస్తాను.
వేసుకోరా.